హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, ధనం అగ్ని, ధనం వాయుర్, ధనం ఇంద్రో బృహస్పతి. ధనం లేనిదే ఏమీ సాగదు. ప్రకృతిలో మనుగడ సాగించాలన్నా, మానవ జీవితము ముందుకు పోవాలన్నా, ఏమి కావాలన్నా ధనమే ముఖ్యమై ఉంటుంది. ఎందుకంటే సత్యయుగే పఠనేన వేదం, త్రేతాయుగే విసృతంచ కర్మకాండహి, ద్వాపరేణ కీర్తనం, కలియుగే ధన దర్శనం. సత్యయుగంలో వేద పఠనం చేస్తే చాలు, ఏమి కావాలంటే అది జరిగేది. వర్షం పడమంటే వర్షం పడేది. ఏమి చేయాలన్నా సరే వేద పఠనం కేవలం వేదములో ఉండే మంత్రపఠనం ద్వారా చేసుకునేవారు. త్రేతాయుగంలో మనుషుల యొక్క ఆవశ్యకతలు తీర్చుకునేందుకు, వారి యొక్క అభ్యున్నతికి లేక మానసిక వాంఛలన్నీ తీర్చుకోవడానికి కర్మకాండాలు చేసేవారు. అదే ద్వాపరయుగంలో కేవలం భగవంతుని కీర్తన చేసి భగవంతుని మెప్పించి భగవంతుని పొందేవారు. కాగా సకల విధములైన శ్రేయస్సులు చేకూర్చుకునేవారు. ఇంద్రజాల మహేంద్రజాల విద్యలు కూడా చేసేవారు. గాని కలియుగంలో ధనమే సర్వశక్తిమయమై ఉంటుంది. ఎందుకంటే ధనం మీ ఇంట్లోని గాలిని చల్లదనం చేస్తుంది, వెచ్చదనము చేస్తుంది. ఇంట్లో అగ్గి మండాలన్నా, అగ్గి ఆరాలన్నా, చల్లదనం కావాలన్నా, మనం గాలిలో ఎగరాలన్నా, అతి వేగంతో ప్రయాణం చేయాలన్నా, మనంతట మనం మన ఇచ్ఛానుసారంగా ఎక్కడికి వెళ్ళాలన్నా, ఎక్కడైనా గౌరవం పొందాలన్నా వీటన్నిటికీ ధనమే ముడిపడి ఉంటుంది. ధనం కలియుగంలో ఇంద్రజాల మహేంద్రజాల మహా తక్కు టమార విద్యలు కూడా చేయగలదు. కాబట్టి కలియుగంలో అందరికీ ఆవశ్యకత కలిగినది ధనం. అయితే Ratnasri ప్రతిపాదన హైందవ సనాతన ధర్మం. హైందవ సనాతన ధర్మం ఎప్పుడు కూడా ధనమును చివరిలో ఉంచుతుంది కదా, గురుగారు ఎందుకు అలా చెప్తున్నారు అనవచ్చు. పీఠాధిపతులు బంగారు సింహాసనం మీద కూర్చొని కనీసం సనాతన ధర్మం గురించి ఆలోచన కూడా ఆలోచించకుండా ఉండే వాళ్ళకంటే మనం ధనం సంపాదించి ఎంతో కొంత పూజాది విధులు గావించి పది మందికైనా సరే సనాతన ధర్మం అంటే ఇది అని చూపించగలమని ఎక్కడో ఒక ఆశ. ఎవరూ బయటికి రారు, ఒక రథయాత్ర చేయరు, ఒక మంచి సమావేశాలు ఏర్పరిచి ధర్మం గురుండి లేక సనాతన ధర్మం గురుండి విస్తృతంగా కాదు కనీసం ప్రచారమైనా చేయరు. మనమైనా చేద్దాం. మనం చేయాలంటే మనకు ధనం అవసరం. రత్నశ్రీలో ప్రతిరోజు యజ్ఞం జరుగుతుంది, ప్రతిరోజు ప్రసంగం ఒకటి వస్తుంది. కానీ ప్రతిదీ మనుగడ సాధించాలి అంటే ధనం అవసరం. కాబట్టి ఇప్పుడు అమోఘమైన మంత్రము, దారిద్ర్య నాశన మంత్రము, ధనాదాయ మంత్రము ఇప్పుడు మీకు అందిస్తుంది Ratnasri హిందూ సేవా సమాజ్. ఈ మంత్రము నలభై ఎనిమిది వేలు జపం చేయడం వలన సకల విధములైన శ్రేయస్సులు, లక్ష్మి యొక్క అనుగ్రహం పొందగలం. దివ్యాత్మ స్వరూపులారా, నలభై ఒక్క రోజులు నలభై ఎనిమిది వేలు పూర్తి చేసుకోవచ్చు. ఇరవై ఒక్క రోజులోపైనా చేసుకోవచ్చు. గురువారము, పంచమి, పూర్ణిమ తిథుల్లో ఈ మంత్రము జపం చేసుకోవచ్చు. ఉత్తర నక్షత్రములు, ఉత్తర పాల్గొని, ఉత్తరాషాఢ, ఉత్తరాభద్ర, ఇటువంటి ఉత్తర నక్షత్రంలో ఏ నక్షత్రం వచ్చినా అందులోను గురువారం వస్తే ప్రత్యక్షంగా జపం చేసుకోవచ్చు. గురువారం నాడు పుష్య నక్షత్రము గాని వస్తే ప్రత్యక్షంగా జపం ప్రారంభించవచ్చు. గురువారం స్వాతి నక్షత్రం వచ్చినా ప్రత్యక్షంగా ప్రారంభించవచ్చు. లేక గురువారము శుక్లపక్ష దశమి పడిన లక్ష్మీదేవికి చాలా అనుకూలమైన రోజుగా భావించవచ్చు. శుక్రవారం కూడా లక్ష్మీదేవి యొక్క దినమే కాబట్టి మనం ఇవన్నీ చూసుకొని ఏది వీలైతే అది చేసుకోవచ్చు. ఇప్పుడు మంత్రము ఓం ఐం హ్రీం శ్రీం ధనాదక్ష ధనధాన్య వివర్ధిన్యై నమః. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం శ్రీం ధనాదక్ష ధనధాన్య వివర్ధిన్యై నమః.
మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం శ్రీం ధనాదక్ష ధనధాన్య వివర్ధిన్యై నమః. దివ్యాత్మ స్వరూపులారా, లక్ష్మీదేవి అనుగ్రహం పొందేందుకు మన వంతుగా మనం కృషి చేద్దాం. ఎందుకంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లేని వారు ఈ లోకంలో మనుగడ సాగించడం చాలా కష్టం. కాబట్టి దారిద్ర వినాశనమునకు, సౌభాగ్యమైన సంపదలు పొందేందుకు మరియు సకల విధములైన శ్రేయస్సులకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందేందుకు సనాతన ధర్మ ఋషులు మనకు చాలా విద్యలు అందించి ఉన్నారు. Ratnasri నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటుంది, సేకరిస్తూనే ఉంటుంది. అవన్నీ మీ ముందుకు తెచ్చి మీకు అందిస్తుంది. దానిని మీరు సద్వినియోగం చేసుకొని మీ జీవితములను మీరు సరిచేసుకోవడంతో పాటు పది మందికి ఉదాహరణ స్వరూపంగా నిలవాలని, సనాతన ధర్మ ఋషులు మనకి అందించిన విద్యలు ఎంత గొప్పవో వెలుగెత్తి చాటేందుకు మనం ముందడుగు వేయాలని, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడం కూడా ఒక బాధ్యతగా తీసుకోవాలని ఆశిస్తూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.